హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఇగోండి, నెక్స్ట్ డే మేము పెద్దమ్మ తల్లి temple కి అయితే వెళ్ళడం జరిగింది. మేమందరం కలిపి హాస్పిటల్ పని అయిపోయిన తర్వాత temple కి వెళ్దాము అనిపించింది, వెళ్ళాము. అందరం కలిసి వెళ్ళడం చాలా సంతోషంగా అనిపించింది. ఇగోండి మా వర్షి చూడండి, కెమెరా కనబడితే చాలు హాయ్ అని చెప్పేస్తాడు. అలా అందరం కలిపి అలా సరదాగా అయితే temple కి వెళ్ళడం జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది, కొంచెం మనశ్శాంతిగా కూడా అనిపించింది. అండ్ గుడి అయితే లోపల చూడండి ఇలా ఉంది. ఫస్ట్ ఇక్కడ బయట అన్నమాట, ఇది పెద్దమ్మ తల్లి గుడి బయట. ఇది నేను సెకండ్ టైం అండి వెళ్ళడం. ఫస్ట్ టైం నేను hydarabaadలో వర్క్ చేసేటప్పుడు వెళ్ళాను. అండ్ సెకండ్ టైం ఏమో ఇప్పుడు ఇలా హాస్పిటల్ పని మీద వెళ్ళడం, తర్వాత ఇలా అయితే వెళ్ళడం జరిగింది.
Hi friends, hi hi చెప్పు, హాయ్ చెప్పు మోక్షి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మోక్షి, వర్షిత్ హాయ్ చెప్పు
హాయ్ చెప్పు. అనేది బాగా వస్తుంది. తెల్ల నేను కూడా తెల్ల.
అని హాయ్ చెప్పండి.
Hi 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 hi.
మా వ్యూస్ పెరగాలని హాయ్ చెప్పండి. గుడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఇంకా లోపలికైతే వచ్చేసామండి. గుడి లోపల గుడి లోపల చూసారా ఎంత బాగుందో కదా. అందరూ దర్శనం చేసుకొని గుడికి వస్తే కొంచెం మనకి మనసు కూడా తేలిగ్గా ఉంటుంది. సో అలా అయితే మేము గుడికి వెళ్ళడం జరిగింది. ఇగోండి అమ్మవారిని చూడండి, చాలా బాగా అలంకరించారు. దండం పెట్టుకొని తర్వాత అయితే బయట
హాయ్ అంటే చెప్తున్నాడు మోక్షిత్. అందరినీ నా ఛానల్ subscribe చేసుకోమని చెప్పు.
వీడియో.
ఇవ్వండి, దర్శనం అయిపోయి కూర్చున్నాము. వీళ్ళందరూ నా ఫ్రెండ్స్, మా అన్నయ్యలు. ఇదిగోండి మా అల్లుడు. హాయ్ చెప్పరా అల్లుడు. హాయ్.
దర్శనం అయిపోయిన తర్వాత అయితే ఇలా కూర్చున్నామండి. అందరికన్నా మోక్షిత్ అయితే చాలా ఆనందంగా ఫీల్ అయ్యాడు. అండ్ ఇగోండి గుడి అంతా ఇలా ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా అనిపించింది. దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఏంటి అనుకుంటే అక్కడ ఒక విషయం తెలిసింది. ఇక్కడ కాయిన్స్ నిలబెడితే మనం ఏమనుకున్నా జరుగుతుంది అని చెప్పి మేమైతే పోటీల మీద పోటీల మీద పెట్టాము. అండ్ నేను పెట్టాను. పెట్టిన వెంటనే నా కాయిన్ అయితే నించుంది. నాకు కొంచెం అయితే హోప్ వచ్చింది, నిజంగా మన కోరిక నెరవేరుతుందేమో అని. చూద్దాం నెరవేరుతుందో లేదో అన్నది. నాకున్నదైతే ప్రజెంట్ ఒకే ఒక కోరిక, అదే కోరుకున్నాను. దేవుడు కరుణించి నా కోరిక అయితే నెరవేరాలని కోరుకుంటున్నాను. అండ్ మోక్షిత్ కూడా పెట్టిద్ది, ట్రై చేస్తుంది, నించోలేదు ఇంకా కాయిన్, వెంటనే నించుంది. అండ్ మా ఇద్దరిది అయిపోయిన తర్వాత దేవి కూడా చాలా పాపం కష్టపడ్డది కాయిన్ నించోబెట్టడానికి. తను కూడా ట్రై చేసింది. కాయిన్ నించోబెట్టిన తర్వాత ఇక నన్ను అయితే వీడియో తీస్తున్నాడు మమ్మల్ని.
ఇలా కాయిన్ నించోబెట్టిన తర్వాత దండం పెట్టుకొని కోరికైతే కోరుకోవడం జరిగింది. అండ్ నా కాయిన్స్ అయితే చూడండి నేను ఎలా నించోబెట్టాను అన్నది. ఇదిగోండి ఈ రెండు కాయిన్స్ నేను నించోబెట్టిన కాయిన్స్, ఒకటి నా తరపున, ఒకటి మా బాబు తరపున. దేవుడా మా కోరికలన్నీ నెరవేరాలని కోరుకుంటున్నాను. మరి ఎంతవరకు నెరవేరుతుందా లేదా అన్నది చూద్దాము. ఇదిగోండి ఇలా అయితే మొత్తం చాలామంది ట్రై చేస్తున్నారు, అసలు నిల్చుండేవి కాదు, లక్కు కొద్దీ నిల్చుంటున్నాయి. ఇలా అయితే నించోబెట్టిన తర్వాత మేమైతే అగోండి అన్నయ్య అయితే చూస్తున్నారు, అమ్మ నేను నించోబెట్టాను నాకు వీడియో తీయని చెప్పి. అందరిది అయిపోయిన తర్వాత దేవి కూడా చాలా కష్టపడ్డది నించోబెట్టడానికి. అగోండి దేవిది కూడా లాస్ట్ ఎట్టకేలకి నించోబెట్టింది దేవి కాయిన్స్ అనేది. తర్వాత మా ఓడు అసలు ఆపలేదండి, నేను నించోబెడతానని చెప్పి ప్రయోగం అయితే చేశాడు. చూడండి మొత్తం అన్నీ పడుకోబెట్టేసి అమ్మ నేను నించోబెట్టాను నేను నించోబెట్టానని చెప్పి చాలా అల్లరైతే చేశాడు. లాస్ట్ కలగైతే ఫినిష్ అయిందండి.
పూజ అయిపోయిన తర్వాత రిటర్న్ వెళ్ళిపోతున్నాం. ఇక.
ఇలా అయితే మా temple విజిట్ అయితే ఇలా జరిగిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. అయిపోయిన తర్వాత ఇదిగోండి బయటకు కూడా వెళ్ళిపోతున్నాము. ఇలా మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.